నేను ఇప్పుడే పోయా, మ్యాడ్ సినిమా చూసి వచ్చాను పోయా. ఇది టికెట్ 500 పెట్టుకున్నా, నా డబ్బులతో సినిమా టికెట్ కొన్నా. మ్యాడ్ సినిమా టికెట్ నేను కొన్నా. లేబర్ పని చేసి నేను మ్యాడ్ సినిమాకి 500 పెట్టి నా డబ్బు పెట్టి టికెట్ కొన్నా, చూసా. నేను చూసే సినిమాలో కామెడీ సీన్లు ఉన్నాయి పోయా. అబ్బా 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 అబ్బా. ఇది వరకు మనం ఎన్నెన్నో కామెడీ ఫిల్మ్ చూసాం, ఆనందించాం. ఫస్ట్ టైం ఒక్కసారి ఈ సినిమా చూడండి. మీరు ఈ సినిమా చూసి పడిపోతారు అంతే థియేటర్లో. ఎవడైనా నవ్వకపోతే ఈ సినిమా చూపించండి, వాడు నవ్వి నవ్వి చచ్చిపోతాడు అంతే వాడు. అలాంటి సినిమా ఇది. ఈ సినిమా మ్యాడ్ సినిమా దాదాపు ఒక 1000 కోట్లు, ఒక 10,000 కోట్లు పెట్టి తీయాల్సిన సినిమా ఇది. అలాంటి సినిమాని మన డైరెక్టర్ కళ్యాణ్ గారు, ఆయన కళ్యాణ్ అంట, ఆయన పెద్ద ఫ్యాన్ అయిపోయినా. ఈ సినిమాని 2 కోట్లు పెట్టి తీశాడు. ఈ సినిమా రేపటి కల్లా ఈ సినిమా 1000 కోట్లు కొట్టకపోతే, మ్యాడ్ సినిమాకి 1000 కోట్లు కానీ రాకపోతే నా దగ్గర రండి, నేను ఇస్తాను వాళ్ళకి. ఎందుకంటే ఇంత కాన్ఫిడెన్స్ అనమాట ఫ్యాన్స్ అందరికీ, అభిమానులందరికీ కాన్ఫిడెన్స్ వచ్చింది, నమ్మకం వచ్చింది. ఈ సినిమా చూసిన తర్వాత బలం వచ్చింది అందరికీ. ఎందుకు? తెలుగు సినిమాలు బాగుపడతాయి, తెలుగు సినిమాలు ఆడతాయి. కాబట్టి ఈ సినిమా ఒక ఇండస్ట్రీ హిట్. ఇది. ఈ సినిమాని ఎవడు ఆపలేడు అంతే. నేను ఇంకో సంవత్సరం రోజులు ఏ సినిమా చూడను. ఎందుకు చూడను? ఈ సినిమా చూసిన తర్వాత నాకు అంత సాటిస్ఫాక్షన్ అయ్యింది. కాబట్టి ఈ సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెళ్లి మీద ఉంటుంది. సినిమా అంతా పెళ్లి మీద పోద్ది. ఆ పెళ్లి గురించి పోతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. మధ్య మధ్యలో కామెడీ ఉంటుంది. ఆ కామెడీలో సునీల్ రావడం, సునీల్ ఇందులో ఎలా అతను చేసిన కామెడీ కానీ, అతను విలనిజంలో కామెడీ అనమాట. కాబట్టి పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఈ సినిమా చూడాలి, పెళ్ళి అయిన వాళ్ళు ఈ సినిమా చూడాలి, ఫ్యామిలీ ఉన్నోళ్ళు ఈ సినిమా చూడాలి, ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ సినిమా చూడాలి. ఖచ్చితంగా ఈ సినిమాకి 1000 కోట్లు కానీ రాకపోతే చెప్తున్నా, నేనే ఇస్తాను చెప్తున్నా, నేనే ఇస్తా. ఆపే చంపేస్తా, ఆపే. కాబట్టి సినిమాని ఒక్కసారి చూడండి. మీరు సినిమాని చూశారంటే మాత్రం ఖచ్చితంగా మీరు నవ్వి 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 పడి చచ్చిపోతారు అంతే.
1 బాగుందా, 2 బాగుందా?
రెండు బాగున్నాయి, రెండు.
బెస్ట్ చెప్పు, బెస్ట్ ఏది బాగుంది?
బెస్ట్ అయితే నాకు 2 భయ ఇదే రెండు.
రత్నాలు, ఒక లైఫ్ is beautiful, ఒక హ్యాపీనెస్. అంటే ప్రతి ఒక్కరికి ఎంత టెన్షన్ ఉన్నా సినిమా థియేటర్కి వస్తాం మనం. ఏదైనా ఇంట్లో ఏదైనా గొడవలు పడ్డా, ఏదైనా కోపం ఉన్నా, ఏదైనా మైండ్ డిసప్పాయింట్ అయినా కూడా థియేటర్కి ఎందుకు వస్తాం? సినిమా చూసి ఒక ఎంజాయ్మెంట్ చేస్తాం. అలాంటి సినిమా అనేది ఒక ఎంజాయ్మెంట్ అని చెప్పొచ్చు. అంటే ప్రతి సినిమా, ఈ సినిమా చూస్తే మాత్రం ఒక ఎంత టెన్షన్ ఉన్నా అంత హ్యాపీగా బయటికి వస్తాం. అంత బాగుంది. కామెడీ మాత్రం వన్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ మ్యాడ్ 2 మొత్తం పిండేషన్, ఇట్లా మొత్తం మిక్సీ ఎట్లా పడతాడు, ఇట్లా పిండేషన్ కామెడీ అంత బాగుంది. స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, కథ కానీ, ముందుగా చెప్పాలంటే లడ్డా యాక్టింగ్ మాత్రం అసలు కామెడీకి నిజంగా చెప్తే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. మన నవీన్ అన్న యాక్టింగ్ చూస్తుంటే ఒక కొత్త ఒక క్యారెక్టర్ ఆయన ఇన్వాల్వ్మెంట్ అయిపోయిండు. సునీల్ అన్న యాక్టింగ్ తీసుకున్నా కూడా వీళ్ళు ఒక కొత్తగా డిఫరెంట్.